రగత్పూర్ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ విశాల్ అనే వ్యక్తి తన భార్య సురేఖతో పాటు ఉండేవాడు. విశాల్ ఊర్లో తిరిగి తిరిగి వంటగది సామాన్లను అమ్మేవాడు. కాని నెమ్మది నెమ్మదిగా తన వ్యాపారం మందగిస్తుంది. తనకి అస్సలు అర్థం కాదు, ఎవరూ కూడా తన దగ్గర ఎందుకు గిన్నెలు కొనడం లేదు అని. ఒకరోజు తన ఇంట్లో భార్య సురేఖతో మాట్లాడుతుంటాడు.
సురేఖ, కారణమైతే తెలియదు గాని ఊళ్ళో ఎవరూ కూడా నా దగ్గర గిన్నెలే కొనడం లేదు.
నేను కూడా అదే ఆలోచిస్తూ ఉన్నానండి. ఇవాళ నేను బజారుకు వెళ్ళినప్పుడు నేను చూశాను, సేటమ్మ ఊర్లో కొత్త దుకాణం తెరిచింది. అందులో పట్నం నుంచి తీసుకొచ్చిన ప్లాస్టిక్ గిన్నెలు కూడా ఉన్నాయి.
నిజంగా ఈ సేటమ్మ ఊళ్ళో ప్రతి వ్యాపారం చేస్తుంది. ఇన్ని భూములు ఉన్నప్పటికీ కూడా గిన్నెల దుకాణం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు మనమేం చేయాలి?
ఒక పనిచెయ్యండి, మీరు ఉన్న గిన్నెలన్నిటినీ సేటమ్మకి అమ్మేయండి. ఆవిడిచ్చిన డబ్బులతో మనం ఇంకేదైనా వ్యాపారం మొదలు పెడదాం.
నువ్వు చెప్పింది కూడా సరైందని అనిపిస్తుంది. సరే, నేను ఒకసారి సేటమ్మ గారితో మాట్లాడి చూస్తాను.
విశాల్ సేటమ్మ దగ్గరికి వెళ్తాడు. అతడు చూసేసరికి అక్కడ అప్పటికే కొంతమంది ఉంటారు, చేతిలో కొన్ని కాగితాలు పట్టుకొని. వాళ్లలో ఒకరు సర్పంచ్ కూడా.
సర్పంచ్ గారు, ఆ చెప్పు బాబు, మీరందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇక్కడికి మేము మా ఇంటి కాగితాలు తీసుకుని వచ్చాము. సేటమ్మ ఏదో కొత్తగా తీసుకొచ్చింది ఊళ్ళోకి.
అప్పుడే సేటమ్మ వాళ్లందరితోనూ చెప్తుంది, సర్పంచ్ ఇంకా మిగతా వాళ్ళెవరైతే ఇక్కడ నిలబడి ఉన్నారో నేను వాళ్లకి ఒకటే చెప్పాలనుకుంటున్నాను. నాకు పట్నంలో ఒక బిజినెస్ దొరికింది. దానికోసం మీరందరూ నాకు మీ భూముల కాగితాలిస్తే కేవలం నలభై రోజుల్లోనే నేను మీ ఇంటికి రెట్టింపు ధర ఇస్తాను. అలాగే ఇల్లు కూడా. మీరే చూడొచ్చు, స్వయంగా సర్పంచ్ గారు నా మీద నమ్మకముంచి తన భూమి కాగితాలను నాకు అప్పగిస్తున్నారు. మరి ఇది నా విన్నపం, మీరు కూడా నా మీద నమ్మకముంచండి. మీ ఇంటి కాగితాలు ఇచ్చి రెట్టింపు ధరను పొందండి. సర్పంచ్ తన ఇంటి కాగితాలను అందరి ముందు సేటమ్మ చేతిలో పెడతాడు. అందరితోనూ ఇలా అంటాడు.
నేను మీ సర్పంచ్ని. నాకు సేటమ్మ మీద పూర్తిగా నమ్మకం ఉంది. చూడండి, నేను నా ఇంటి కాగితాలను సేటమ్మ చేతిలో పెట్టాను.
సర్పంచ్ అలా చెయ్యటం చూసి ఊరి వాళ్లందరూ కూడా సేటమ్మకి తమ తమ ఇంటి కాగితాలను ఇస్తారు. విశాల్ తన ఇంటికి వెళ్లి తన భార్యకి కూడా అంతా చెప్తాడు. అది విని తన భార్య ఇలా అంటుంది, ఒకవేళ అదే నిజమైతే మనం త్వరలోనే ధనవంతులమైపోతాం.
ఆ, అవును, వెళ్ళు వెళ్ళి ఇంటి కాగితాలను తీసుకొనిరా. నేను వెళ్ళి సేటమ్మకి ఇచ్చొస్తాను.
ఆ, ఇప్పుడే తెస్తాను. సురేఖ భూమి కాగితాలను విశాల్కిస్తుంది. విశాల్ సేటమ్మ దగ్గరికి వెళ్లి తన ఇంటి కాగితాలను అప్పగిస్తాడు.
విశాల్ మాత్రమే కాదు, ఊర్లో వాళ్ళందరూ తమ తమ ఇంటి కాగితాలు తెచ్చి సేటమ్మ చేతికి ఇస్తారు. నిజానికిదంతా సేటమ్మ వేసిన పన్నాగం, వాళ్ల నుండి ఇల్లు లాక్కోవడానికి. అందులో సర్పంచ్ కూడా చేతులు కలుపుతాడు. సర్పంచ్ ఇంకా సేటమ్మ ఊరివాళ్లు వెళ్లిపోయిన తర్వాత ఒకరితో ఒకరు, భలే సర్పంచ్ గారు, స్వార్థమైతే మీలో ఉన్న కళాకారుణ్ణి నిద్రలేపింది.
నేను మొదటి నుంచి కూడా కళాకారుణ్ణే సేటమ్మా. మన ఒప్పందం గుర్తుంది కదా?
ఖచ్చితంగా గుర్తుంది సర్పంచ్ గారు, మీరు నిశ్చింతగా ఉండండి. ఇవాళ్లే వెళ్లి ఊరి వాళ్ళందరి ఇళ్లను నా పేరు మీదకు మార్చేస్తాను. మీకు మీ వాటా కూడా దొరుకుతుంది. సేటమ్మ ఊరి వాళ్ళందరి ఇళ్లను తన పేరు మీద సర్పంచ్ పేరు మీద రాయిస్తుంది. నలభై రోజులు గడుస్తాయి. సర్పంచ్ ఊరి వాళ్లతో పంచాయతీ ఏర్పాటు చేస్తాడు. అందులో సేటు కూడా సర్పంచ్తో పాటు నిలబడి ఉంటుంది.
గ్రామ ప్రజలారా, మీ ఇళ్లను ఖాళీ చేసేయండి, అది కూడా వెంటనే. ఏంటే సర్పంచ్ గారు, మాకేం అర్థం కావడం లేదు. సర్పంచ్ గారు, మీరు అసలు ఏమంటున్నారు?
అరే, మీరే కదా మీ ఇళ్లను మాకిచ్చారు.
కానీ కానీ గిని ఏమీ లేదు. మీరందరూ కూడా మీ మీ ఇళ్లను ఖాళీ చేయాల్సిందే. ఇది చాలా దారుణమైన కబ్జా సర్పంచ్ గారు. అదెలా? మీరందరూ మీరు స్వయంగా మీ ఇళ్ల కాగితాలను తీసుకొచ్చి మాకిచ్చారు. మేమేం బలవంతంగా తీసుకోలేదే.
మీ మీ ఇళ్లను ఖాళీ చెయ్యండి, లేకపోతే ఇంటికి అద్దె కట్టడం మొదలుపెట్టండి. ఊరి వాళ్ళందరూ తమ ఇళ్లల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ అమ్ముకుని సేటమ్మకి సర్పంచ్కి డబ్బులిచ్చి అద్దెకు ఉండటానికి మొదలు పెడతారు. మరొకవైపు విశాల్ తన ఇంటికి వెళ్లి తన భార్య సురేష్కి జరిగిన విషయమంతా చెప్తాడు. అది విని తన భార్య ఇలా అంటుంది, ఏంటి ఏవండి, ఇప్పుడు మనమేం చెయ్యాలి? మనకి సొంతమంటూ ఉన్నది ఈ ఇల్లు ఒక్కటే. ఈ గిన్నెలన్నిటినీ మనం ఏం చెయ్యాలి?
గిన్నెల్లో కూడా ఇప్పుడు కడాయి చెంచా మాత్రమే మిగిలింది. సురేఖ, సర్పంచ్ ఇంకా సేటు కలిసి మనల్ని బాగా దోచుకున్నారు. ఇప్పుడు మనం మన ఇంట్లో ఉండటానికి కూడా అద్దె కట్టాల్సి ఉంటుంది.
ఇప్పుడు మనం ఏం చేద్దామండి? మన దగ్గర ఇప్పుడు తినడానికి కూడా డబ్బుల్లేవు. మనలాంటి వాళ్ళు ఈ ఊర్లో చాలా మంది ఉన్నారు. సేటమ్మ వాళ్ల వ్యాపారాలను ముందే మూయించింది.
నువ్వేం కంగారు పడుకో. నా దగ్గర ఎన్ని కడాయిలైతే మిగులున్నాయో వాటిని ఇవాళ అమ్మడం మొదలు పెడతాను. ఎంత డబ్బైతే వస్తుందో దాంతో మనం ఏదో ఒకటి ప్రారంభిద్దాం.
విశాల్ కడాయిలు చెంచాలు తీసుకుని ఊర్లో అమ్మటం మొదలు పెడతాడు. కాని ఎవరూ కూడా తన దగ్గర కడాయి లేదా చెంచాలు కొనుక్కోలేదు. తను దిగులు పడతాడు. ఇంటికి తిరిగి వెళ్తాడు.
అప్పుడే తనకి ఒక ముసలావిడ కనిపిస్తుంది. ఆవిడ విశాల్ని చూసి ఇలా అంటుంది, బాబూ, నువ్వు నాకు చాలా నిరాశగా కనిపిస్తున్నావు. నీ మొహంలో చింత కనిపిస్తోంది. చెప్పు బాబూ, ఏంటి నీ సమస్య?
నా సుఖశాంతులన్నీ పోయాయమ్మా. ఇప్పుడు నేనేం చేయాలి?
విశాల్ ఆ ముసలావిడికి జరిగిన విషయమంతా చెప్తాడు. ఆ ముసలావిడ విశాల్కి తన సంచిలో నుంచి ఒక బట్టను తీసి ఇస్తుంది. ఆ తర్వాత ఇలా అంటుంది, ఇదిగో బాబూ, ఈ ఎర్ర బట్టను పట్టుకో. ఈ బట్టకు ఒక ప్రత్యేకత ఉంది. దీనిని మంచి పని కోసం ఉపయోగించు. ఊరి వాళ్ళందరికీ సహాయం చెయ్యి. దీనిని నువ్వు ఎప్పుడైతే నీ కడాయి మీద పెట్టి తీస్తావో అప్పుడది నీకు కడాయి మీద ఇల్లు కట్టి ఇస్తుంది.
అలాగేనమ్మా, మీకు చాలా చాలా ధన్యవాదాలు.
విశాల్ కడాయి ఇంకా ముసలావిడ ఇచ్చిన ఎర్రబట్ట తీసుకుని ఇంటికి వెళ్తాడు. తన భార్యకి జరిగిందంతా చెప్తాడు. ఒకవేళ ఆవిడ చెప్పింది నిజమైతే మనం ఒక్కసారి ఇది ప్రయత్నించాల్సిందే.
నువ్వు చెప్పింది నిజమే.
విశాల్ ఇంకా సురేఖ కడాయి తీసుకుని ఇంటి బయటికి వెళ్తారు. విశాల్ ఆ ఎర్రబట్టని కడాయి మీద ఉంచుతాడు. ఆ తర్వాత అది మెరుస్తుంది. ఎప్పుడైతే విశాల్ ఎర్రబట్టను తీస్తాడో అప్పుడు మ్యాజిక్తో కడాయి లోపల ఇల్లు తయారవుతుంది. అరెవా, ఇది నిజంగానే పనిచేసింది.
నిజంగానే కడాయిలో ఇల్లు తయారైంది. ఇప్పుడు మనం ఊరి వాళ్ళందరూ కూడా సాయం చేయొచ్చు.
అవును, సరిగ్గా చెప్పారు. ఇప్పుడు మనం మన ఇంటికి అద్దె కట్టాల్సిన అవసరం ఉండదు. మనం ఈ కడాయి ఇంట్లో ఉండొచ్చు. విశాల్ ఊరి వాళ్లందర్నీ పిలుస్తాడు. జరిగిందంతా కూడా వాళ్లకి చెప్తాడు.
ఒకవేళ అదే కనుక నిజమైతే మాకు కూడా సాయం చేయండి. మాకు కూడా ఇల్లు కడాయిలు తయారు చేసివు. తప్పకుండా. ఇప్పుడు మనకు ఆ ఇద్దరు స్వార్థపరులు సేటమ్మ సర్పంచ్ మాటలు వినాల్సిన పనే లేదు.
విశాల్ ఊరి వాళ్ల కోసం కూడా తమ కడాయిల్ని తీసుకొచ్చి వాటిమీద ఎర్రబట్టతో ఇల్లు తయారు చేసి ఇస్తాడు. నెమ్మది నెమ్మదిగా అందరూ కడాయి ఇళ్లల్లో ఉంటారు. సేటమ్మ మరొకవైపు సర్పంచ్ ఇంటికి వెళ్తుంది. అతనితో ఇలా అంటుంది, సర్పంచ్ గారు, ఊర్లో పంచాయతీ ఏర్పాటు చేయండి. ఎందుకంటే నాకు ఎవరూ కూడా ఇంట్లో ఉంటున్నందుకు అద్దె కట్టడం లేదు.
అద్దె ఎవరు కట్టరు.
ఎందుకని కట్టరు వాళ్ళు? మన ఇంట్లో ఉంటూ మనకే డబ్బులు ఇవ్వరా?
వాళ్ళు ఆ ఇళ్లల్లో ఉంటేనే కదా అద్దె కడతారు. అందరూ కడాయిళ్లల్లో ఉంటున్నారు.
ఏంటి, ఇదెక్కడ్నుంచొచ్చింది? కడాయిలో ఇల్లు ఇదెలా సాధ్యమవుతుంది?
అంతా విశాల కారణంగానే జరిగింది. అతని దగ్గర ఒక ఎర్రటి బట్ట ఉంది. దాన్ని కడాయి మీద పెట్టిన తర్వాత ఆ కడాయి చాలా పెద్దదైపోతుంది. అందులో ఒక ఇల్లు తయారవుతుంది.
అయితే ఆ ఎర్ర బట్ట మన దగ్గర ఉండాలి. ఏమంటారు సర్పంచ్?
ఖచ్చితంగా.
పద, నేను పన్నాగం కూడా వేశాను. ఆ బట్ట ఖచ్చితంగా ఆ విశాల్ ఇంట్లోనే ఉంటుంది.
ఎప్పుడైతే రాత్రవుతుందో అప్పుడు సేటమ్మ ఇంకా సర్పంచ్ విశాల్ ఇంటి దగ్గరికి చేరుకుంటారు. ఇక్కడ అన్ని చోట్ల కడాయి ఇల్లే ఉన్నాయి.
ఇక్కడ అందరూ ఇలాగే బతుకుతున్నారు సేటమ్మా.
నీకు తెలుసు కదా విశాల్ ఇల్లు ఏది అని?
తెలుసు. ఇక్కడ ఎదురుగా ఒక కడాయి ఇల్లు ఉంది కదా, అందులోనే విశాల్ ఉంటున్నాడు.
సేటమ్మ ఇంకా సర్పంచ్ విశాల్ ఇంటికి వెళ్తారు. లోపలికి వెళ్లగానే చూస్తారు విశాల్ ఇంకా సురేఖ నిద్రపోతూ ఉంటారు. పక్కన టేబుల్ మీద ఆ ఎర్ర బట్ట పెట్టి ఉంటుంది. సేటమ్మ ఆ బట్టను తీసుకుంటుంది. ఆ తర్వాత సర్పంచ్తో పాటు అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ సేటమ్మ గిన్నెల దుకాణానికి వెళ్తారు. గిన్నెల దుకాణం దగ్గరికి రాగానే సేటమ్మ సర్పంచ్తో ఇలా అంటుంది, ఇదే ఆ ఎర్రబట్ట, దీంతోనే విశాల్ కడాయిలో ఇల్లు తయారు చేస్తూ ఉండుంటాడు.
అవును, ఇదే సేటమ్మా. సరే, మన దుకాణం నుంచి మనం దీన్ని ఉపయోగించి చూద్దాం. ఆ తర్వాత కడాయి ఇంటిని పట్నంలో అమ్మి బోలెడంత డబ్బు సంపాదించేద్దాం.
సేటమ్మ తన దుకాణంలో నుంచి కడాయి తీసుకుంటుంది. సర్పంచ్ ఆ ఎర్రబట్టను ఆ కడాయి మీద ఉంచుతాడు. ఆ ఎర్రబట్ట మెరుస్తుంది. ఆ తర్వాత సర్పంచ్ ఆ ఎర్రబట్టను తీసేస్తాడు. కడాయిలో ఒక జైలు తయారవుతుంది. అందులో సర్పంచ్ ఇంకా సేటమ్మ ఇద్దరూ బందీలవుతారు. ఈ కడాయిలో ఇల్లు కదా తయారవ్వాలి, ఈ జైలెలా వచ్చింది? మనం ఇందులో ఏం చేస్తున్నాము?
బహుశా మనం ఇందులో పూర్తిగా ఇరుక్కుపోయినట్లున్నాం.
తెల్లవారిన తర్వాత ఊరి వాళ్లందరూ సేటమ్మ సర్పంచ్ని కడాయి జైల్లో చూస్తారు. విశాల్ కూడా అక్కడికే వెళ్తాడు. వాళ్లతో ఇలా అంటాడు,
ఏంటి సర్పంచ్ గారు సేటమ్మ, మీరేమనుకున్నారు? దొంగతనం చేసి కడాయిలు తయారు చేద్దాం అనుకున్నారా?
విశాల్, మమ్మల్ని క్షమించు.
సరే, కానీ ముందు మాట ఇవ్వండి, మాకు అందరి ఇళ్ళని తిరిగి ఇచ్చేస్తామని. సర్పంచ్ గారు, మీరు ఇవాళ నుంచి సర్పంచ్ పనుల నుండి తప్పుకోవాలి.
ఆ నేను మాటిస్తున్నాను, నేను అందరి ఇళ్లను తిరిగిచ్చేస్తాను.
నేను కూడా ఇవాళ సర్పంచ్ పదవి నుండి తప్పుకుంటాను. ఇవ్వండి ఆ బట్టను తిరిగి ఇవ్వండి.
విశాల్ బట్టను తీసుకుంటాడు. ఎప్పుడైతే దాన్ని చేతిలోకి తీసుకుంటాడో అప్పుడు కడాయి ముందులాగా అయిపోతుంది. సేటు ఇంకా సర్పంచ్ జైలు నుండి బయటపడతారు. వాళ్ళు అందరి ఇళ్లను వాళ్లకు తిరిగిచ్చేస్తారు.